శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. ఇవాళ చిన్న శివుడి మీద ఒక పాట పాడుకుందాం మనం. నాలోన శివుడు కలడు, నీలోన శివుడు కలడు, నాలోన శివుడు కలడు, నీలోన శివుడు కలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు లోకము నేలగలడు, కోరితే శోకము బాపగలడు. నాలోన శివుడు కలడు, నీలోన శివుడు కలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు లోకము నేలగలడు, కోరితే శోకము బాపగలడు. నాలోన శివుడు కలడు, నీలోన శివుడు కలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు గంగ పైకెత్తగలడు, పాపులను తుంగలో తొక్కగలడు. నాలోన శివుడు కలడు, నీలోన శివుడు కలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు లోకము నేలగలడు, కోరితే శోకము బాపగలడు. నాలోన శివుడు కలడు, నీలోన శివుడు కలడు, నాలోన గల శివుడు నీలోన కల శివుడు కొండపై ఉండగలడు, వరమిచ్చి గుండెలో పండగలడు. నాలోన శివుడు కలడు, నీలోన శివుడు కలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు ఒక కన్ను తెరవగలడు, వద్దంటే రెండు నీ మూయగలడు. నాలోన శివుడు కలడు, నీలోన శివుడు కలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు లోకము నేలగలడు, కోరితే శోకము బాపగలడు. నీలోన శివుడు కలడు, నాలోన శివుడు కలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు సగము పంచియ్యగలడు, తిక్కతో అసలు తుంచేయగలడు. నాలోన శివుడు కలడు, నీలోన శివుడు కలడు, నాలోన గల శివుడు నీలోన కల శివుడు లోకము నేలగలడు, కోరితే శోకము బాపగలడు. నాలోన శివుడు కలడు, నీలోన శివుడు కలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు మనలోనే కలవగలడు, దయతోటి మనతోనే కలపగలడు.
దయతోటి తనలోన కలపగలడు. నాలోన శివుడు కలడు, నీలోన శివుడు కలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు నాటకాలాడగలడు, తెరదెంచి మూట కట్టేయగలడు. నాలోన శివుడు కలడు, నీలోన శివుడు కలడు. నాలోన గల శివుడు నీలోన కల శివుడు లోకము నేలగలడు, కోరితే శోకము బాపగలడు. నమ పార్వతీపతే, హర హర మహాదేవ.